సంజయుడు ధృతరాష్ట్రునితో కురుక్షేత్ర యుద్ధం గురించి ఈ విధంగా చెబుతున్నాడు. అంతటా పదహారవ రోజు జరిగిన యుద్ధం నుండి వచ్చాక కర్ణుడు కోపంతో పాములాగా బుసలు కొడుతూ చేతితో చేతిని పిసుకుతూ దుర్యోధనుడితో, యుద్ధంలో సమయానికి తగ్గట్టు అర్జునుడికి రథసారథి అయిన ఆ శ్రీకృష్ణుడు కర్తవ్యం చెబుతున్నాడు. రేపు నేను పాండవ సేననంతా నాశనం చేస్తాను అని అన్న తర్వాత దుర్యోధనుడి అనుజ్ఞ పొంది కౌరవులందరూ తమ తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. శిబిరాలకు వెళ్ళిన కౌరవులు పదహారవ రోజున జరిగిన యుద్ధంలో పాండవుల సేనల వల్ల గాయపడినందున, ఓడినందున మనసులో ఎంతగానో బాధపడ్డారు. విషం పోయి పాదాలతో తొక్కిన పాములలాగా, కూరలు తీసిన పాములలాగా శిబిరాలలో ఉండి ఆలోచనలు సాగించారు. పదహారవ రోజు రాత్రి గడిచింది. పదిహేడవ రోజు యుద్ధానికి బయలుదేరిన కౌరవులు ధర్మరాజు దుర్జయమైన వ్యూహాన్ని పన్నటం గమనించారు. తెల్లవారగానే దుర్యోధనుడి వద్దకు వచ్చిన కర్ణుడు, ఈరోజు అర్జునుడితో యుద్ధం చేస్తాను. ఆ వీరుణ్ణి నేనైనా సంహరిస్తాను, లేదా అతడైనా నన్ను సంహరిస్తాడు. ఇంతవరకు అనేక కారణాల వల్ల నాకు అర్జునుడికి ద్వంద్వ యుద్ధం జరగనే లేదు. నా బుద్ధికి తోచిన మాట ఒకటి ఉంది, చెబుతాను విను. అర్జునుడికి నాకు సమాన బలం కలిగిన దివ్యమైన అస్త్రాలు ఉన్నాయి. అయితే వేగంగా అస్త్రాలను ప్రయోగించటంలో, ఏనుగులాంటి పెద్ద శరీరాలను ఛేదించటంలో, దూరంగా ఉన్న లక్ష్యాన్ని ఛేదించటంలో అర్జునుడు నాకు సమానుడు కాడు. అలాగే శరీర బలంలో కూడా నాకు అర్జునుడు సమానుడు కాడు. విజయం అనేది నా ధనుస్సు పేరు. అది అన్ని ఆయుధాలలో శ్రేష్టమైనది. ఇంద్రుని ప్రియం కోరి విశ్వకర్మ దాన్ని నిర్మించాడు. దానితో ఇంద్రుడు రాక్షస గణాన్ని జయించాడు. మహా ఉత్తమమైన దాన్ని ఇంద్రుడు పరశురామునికి ఇచ్చాడు. దివ్యమైన దాన్ని ఆ ధనుస్సును పరశురాముడు నాకు ఇచ్చాడు. యుద్ధంలో ఎదురుపడ్డ రాక్షసులు అందరినీ ఇంద్రుడు దానితో జయించినట్లు అర్జునునితో నేను ఆ ధనుస్సుతో యుద్ధం చేస్తాను. ఆ ధనుస్సుతోనే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు సమస్త భూమండలాన్ని జయించాడు. పరశురాముడిచ్చిన దివ్యమైన ఆ ధనుస్సు గాండీవాని కంటే గొప్పది. దుర్యోధన, జయశీలులలో శ్రేష్ఠుడైన ఆ అర్జునుణ్ణి చంపి బంధువులతో కూడా నిన్ను సంతోషపెడతాను. పార్థివ, శత్రువీరులు హతులు కాగా పర్వతాలు, వనాలు, ద్వీపాలు, సముద్రాలతో కూడిన ఈ సమస్త భూమండలము ఇవ్వాల నీ పుత్ర పౌత్రుల పరంపరలో స్థిరపడుతుంది. పార్థివ, ఇవ్వాల నీకు మేలు చేయదలిచిన నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే అగ్నిని చెట్టు తట్టుకోలేనట్లే యుద్ధములో అర్జునుడు నా వేగాన్ని తట్టుకోలేడు. అర్జునుడి కంటే నేను ఏ విషయంలో తక్కువ వాడినో ఇప్పుడు నీకు తప్పక చెప్పాలి.